ఒకప్పుడు టాలీవుడ్లో వరుస సినిమాలతో బిజీగా ఉన్న మంచు మనోజ్ కొన్ని అపజయాల కారణంగా కొద్ది రోజులు ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాడు. ఇటీవల మిరాయ్ సినిమాతో విలన్గా భారీ విజయాన్ని అందుకున్న మంచు మనోజ్ ఇప్పుడు హీరోగా డేవిడ్ రెడ్డి చిత్రంతో మళ్లీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాలో mega power star Ram Charan cameo రోల్లో నటిస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా మనోజ్కు క్లోజ్ ఫ్రెండ్ అయిన సింబు కూడా ఒక ప్రత్యేక పాత్రలో కనిపించబోతున్నారంట. ప్రస్తుతం పాన్ ఇండియా స్థాయిలో ఎంతో బిజీగా ఉన్న రామ్ చరణ్ ఈ క్యామియో రోల్ చేస్తాడనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే కథలో ఆ పాత్రకు ప్రాధాన్యం ఉండి తన ఇమేజ్కి ఎటువంటి ఇబ్బంది లేకపోతే చరణ్ ఆలోచించే అవకాశం ఉందని సినీ వర్గాలు చెబుతున్నాయి. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. ఈ మూవీ యొక్క కథ బ్రిటిష్ పాలనా కాలం నేపథ్యంలో సాగుతుందట. స్వతంత్ర ఉద్యమానికి ముందున్న సామాజిక పరిస్థితులు, ఒక పోరాట యోధుడి ప్రయాణం ఈ చిత్రానికి ప్రధానాంశంగా ఉండబోతున్నాయంట. హనుమరెడ్డి యక్కంటి అనే దర్శకుడు ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం అవుతున్నాడు. భారీ స్థాయిలో తెరకెక్కించాలనే ఆలోచనతో అనుభవం ఉన్న టెక్నీషియన్లను ఎంపిక చేస్తున్నారని సమాచారం. ఇప్పటి వరకు విలన్గా తన రీఎంట్రీని సక్సెస్గా మలుచుకున్న మంచు మనోజ్ హీరోగా డేవిడ్ రెడ్డి ద్వారా ఎలాంటి ఫలితాన్ని అందుకుంటాడని చూడాలి.